హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి టీ టైమ్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈవినింగ్ మంచి స్నాక్ రెసిపీతో ఎంజాయ్ చేయొచ్చు టీని. అండ్ ఈ స్నాక్ రెసిపీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా. సో ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేయండి మీరు కూడా. సో ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది నేను వేసుకున్నాను. యాక్చువల్లీ నేను చెప్పాల్సింది ఏంటంటే ముందుగా నేను తక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకుంటున్నానండి. మీరు ఇదే కొలతలతో మీరు ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఒక పించ్ ఆఫ్ ఇంగువ యాడ్ చేసుకున్నానండి వాటర్లో. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సా ఉప్పు యాడ్ చేసుకున్నాను. సో ఇది కొంచెం తక్కువ మంట మీద అలా బాయిల్ అవుతూ ఉండాలి వాటర్ అనేది. ఒక హాఫ్ టీ స్పూన్ అనేది నేను నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. మీకు నల్ల నువ్వులు అవైలబుల్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం తీసుకున్నానండి. ఇది మీరు ఆప్షనల్, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఈ వాటర్ అనేది సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెము వాము తీసుకున్నానండి, ఇది కంపల్సరీ తీసుకోవాలి. సో వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతూ ఉన్న టైంలో కొద్దిగా నూనె అనేది వేసుకున్నాను. ఈ నూనె అనేది ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. స్నాక్ రెసిపీ చాలా ఈజీగా తయారైపోతుంది. సో కొంచెం రోల్ బాయిల్ అయిన వెంటనే అది ఆఫ్ చేసేసి అదే గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. సో ఇది వేడి చల్లారే ముందు మొత్తం అంత బాగా కలిపేటట్టు కలిసిపో బాగా కలుపుకోవాలి. సో మొత్తం ఉండలు లేకుండా బాగా మెదుపుతూ మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలండి. సో సో ఇలా ముద్దగా చేసుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడే. సో ఇది మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని ఇలానే తయారు చేసుకోవాలి. సో ఇది బాగా మెదుపుతూ ఉంటే బాగా అది క్రాక్స్ లేకుండా మనం చుట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే మామూలుగా ఇలా షేప్స్లో చేస్తున్నాను, సిలిండర్ షేప్లో. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మీరు ఇదే మురుకుల గొట్టంలో కూడా దీన్ని ఇలా తీసుకోవచ్చండి. సో నేను మామూలుగా తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న వెంటనే ఇది ఆరిపోకుండా క్లాత్ కప్పి ఉంచుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకున్నప్పుడు. నేను తక్కువ కాబట్టి వెంట వెంటనే తయారు వేసేస్తున్నాను. సో ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకున్నానండి, డీప్ ఫ్రై సరిపడా. ఈ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవన్నమాట. సో మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట అనేది, లేదంటే అవి లోపల అనేది బాగా ఫ్రై అవ్వవు. సో చూసారు కదండి, వాటికంతా అవే ఫ్రై అయ్యి అలా పైకి వస్తుంటాయి. సో కలర్ అనేది బాగా ఎక్కువ చేంజ్ అవ్వకూడదు, మామూలుగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కలర్ యాడ్ చేయలేదండి. సో చూసారు కదండి ఎంత బాగా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. సో ఇలాగనే మొత్తం అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది మంచి స్నాక్ రెసిపీ అండ్ హెల్దీ కూడా, చాలా క్రిస్పీగా వస్తాయి. గాలి తగలని ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకుంటే నెల రోజుల వరకు ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే నా ఛానల్ అయితే Subscribe చేసుకోండి. And thanks for watching.